నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఫరూక్ మీడియా సమావేశం నిర్వహించారు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు పెంచిన విద్యుత్ ఛార్జీల నిరసనపై మంత్రి ఫరూక్ కామెంట్స్ చేశారు విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచిన ఘనత వైసీపీ పార్టీదేనని ఎద్దివా చేశారు ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచుతానని జగన్ చేసిన అప్పులకు ఇప్పుడు మా ప్రభుత్వం వడ్డీలు కడుతుందన్నారు ట్రూ ఆఫ్ ఛార్జెస్పై ముప్పై రెండు వేల కోట్ల వినియోగదారులపై నలభై తొమ్మిది వేల కోట్ల వైసీపీ ప్రభుత్వం అప్పు చేసిందన్నారు ఆర్టీసీ మైనారిటీ అన్ని సంస్థలను సర్వనాశనం వైసీపీ ప్రభుత్వం చేసిందన్నారు ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపింది వైసీపీ ప్రభుత్వమేనని వైసీపీ నాయకులందరూ మీ నాయకుడు జగన్నే నే ప్రశ్నించండి అన్నారు మా సీఎం చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడు రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నాడని అన్నారు అప్పు తెచ్చుకుంటారు ఆ ట్రోఫ్ ఛార్జ్ ఎవరు ఎవరు కట్టాలా నేను కట్టాలనా ఎవరు కట్టాలా అసలు కూడా కట్టాలా వడ్డీ కూడా కట్టాలా ప్రజలకు ఏమో భారం వేసిపోతుంది కంటినీ తెలుగుదేశం పార్టీ వచ్చింది తెలుగుదేశం మీద భారం పడింది కట్టాలా తెలుగుదేశం పార్టీ యాడించడుతుంది ఛార్జీలు పెంచినామా న్యూ న్యూ దానికి న్యూ కట్టి న్యూ దానికి అప్పు తీస్తారా అన్న బాబా మేము చేసింది కానీ పాపం న్యూ చేసాం పాపం ఇది ఇది ఛార్జీ ఎంత ముప్పై రెండు కోట్ల రూపాయలు అప్పు చేశాను వాళ్ళు వినియోగదారుల మీద నలభై తొమ్మిది వేల కోట్లు ఎవడు పెంచినాడు ప్రో ఆఫ్ ఛార్జీలు మీద పెంచుతా ఇంత ఆదాయం వస్తుంది నేను అధికారులు ఉన్నాను కాబట్టి అప్పు తీరుస్తాను నేను ప్రభుత్వం అప్పు తీర్చు కంటిన్ ప్రభుత్వమే కదా ప్రభుత్వం మీద వరవైంది ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి నష్టాలు వేల కోట్ల రూపాయలు విద్యా సంస్థలకు అప్పులు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవినీ జగన్ అన్న అవినీతి సమ అసమర్థత ముప్పై రెండు వేల కోట్లు కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ ఏర్పాటు కోసం పన్నెండు వేల కోట్ల జాప్యం అయిపోయి పన్నెండు వేల కోట్లు నష్టం పోర్వం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టు జాప్యంతో నాలుగు వేల ఏడు మూడు ఏడు వందల ముప్పై ఏడు కోట్లు నష్టం ఏడాదికి ఏడు వందల మెగా సోలార్ పవర్కి నష్టం మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు అప్పుల వడ్డీ భారం పది వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మళ్ళీ డిస్కమ్ అది కూర్చుంటారు రిస్క్ రిస్క్ ఛార్జీలు పెంచేది తొమ్మిది వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు ఈ వైఫల్యాలు నేను జెనుకో ప్లాంట్ ఉత్పత్తి తగ్గించడం వల్ల మళ్ళీ మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలి పేపర్లు కూడా వచ్చింది చాలా పెద్ద ఎత్తున చూసాను ఆంధ్రజతిలో చాలా పెద్ద ఎత్తున వచ్చింది అని చెప్పే అదే ఎవరు పెచ్చిపోయినారు నేను అడగలే తొమ్మిదిసారి అడగకూడదు అని జాగ్రత్త నిల్లు నేను ధర్నా చేసినారే ఎందుకు నేను బయ ఇంక పెంచుతాడు అనవసరంగా నాకు సర్వనాశం చేస్తారు ప్రజలుగా కానీ చెప్పి చెప్పవచ్చు కదా ఇప్పుడు మేము పెంచినామా మేము పెంచిపోయింది ఇది ఆ టు ట్రోఫ్ ఛార్జీలు ఎప్పుడు కట్టాలా నువ్వేం పోతుంది మేము మా మీద భారం పడా ప్రజలు మమ్మల్ని అడుతున్నారు మేము పెంచినామని తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడగల ఏ రోజు మతికిచ్చింది ఆయనకు మధ్య ప్రజలకు ధర్నా చేసేది ముఖ్యమంత్రి గారికి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలియదు ఆయనకు ఆర్టీసీ సర్వనాశం చేశా సంస్థలన్నీ అన్ని సంస్థలన్నీ సర్వనాశం అయిపోయినాయి ఒకటి కాదు రెండు కాదు మైనార్టీ సంస్థ అయితే నేను చూసి పెట్టిన అమ్మేవాడు చెప్పా ఒక్క పని ఒక్క పని చెప్పండి ఆయన చేసింది నాపై వాడు ఎవడు మా ఎమ్మెల్సీ కాడు మనకి ఏం తెలుసా మన ఫ్యాక్టర్ ఉండే మసీదుకు యాభై ఐదు సరఫరా రిలీజ్ చేసుకునేవాడు కూడా మాట్లాడేటువంటి అయితే రాజకీయాలు చేసేవాడు చేయాలా చేయాలి మళ్ళీ నీతి పర్వం ఆడుతున్నారు మార్కెట్ యార్డు షాపింగ్ కాపు రోజులు అయిపోయి దాన్ని రెన్యువల్ చేయలేదు ప్రభుత్వం నీకు సిగ్గు శరం లజ్జ ఉంటే ఎంత ఖాళీ చేయాలి కదా ఇమీడియట్గా ఎవడన్నా సామాన్యుంటే ఊరికి వాడికి వేయకుంటే ఊరుకుంటారా ఎందుకు అయిపోయింది దానికి అయిపోతే కూడా మీరు కంటిన్యూ చేస్తారా దానికి ఊర్లో లేవా పప్పు దానిలో అగళ్ళు వ్యాపారం చేయాలన్నా తెలుసుకోవాలి ఎవరు చేసిపోయినాడు ఆ రోజు ఆయన అడిగితే ఇవన్నీ జరిగేది కాదు కదా రాష్ట్రం బాగుండేది మీరు బాగుండేది ఇప్పుడు ఎందుకు బజార్లు మీరు మిగులు విద్యుత్ పాయ మిగులు విద్యుత్ ఎంపిక లేదు ఆయన గురించి ఎన్ని చెప్పాలి చూడండి ఎన్ని నిర్ణయా దగ్గర రాసేది మన రాసిన ఆయన పిల్లలు అదే అది స్నేది గారిని రాశారు దాని గురించి చెప్పే ఓవరాల్ చెప్పిందని ఎంత క్లియర్ ఇట్లా జరిగి జరిగిందని దీనికి ఎంత బాధ్యుడేవడు మీరు ఉన్నారు మేము ఉన్నాము నేనే అడిగిన టూల్ ఆఫ్ చార్జర్లు ఏమయా ఇదే అవే కొన్ని ఆట బొగ్గు గిగ్గు కొనే ఆట దానికోసం కట్టాలంటాన్ని ప్రభుత్వం కట్టి అన్ని చేసి నేను మొగ్గు కొనే డబ్బులు కట్టమంటే సోలార్ ప్యాకెట్ ఎప్పుడు తెచ్చినవి మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు సోలార్ ప్యాక్ట్ తెచ్చింది ఏమన్నా ప్రాజెక్ట్ ఒకటి కట్టావా మన జిల్లాలోనే కదా బ్రహ్మాండం మన జిల్లాలోనే కానీ గందాల జిల్లాలోనే రెండు జిల్లాలకు వస్తుంది అటు ఇటు సగం ఉంది ఒక ఆ మాది మృతు యూనివర్సిటీ దిమ్మలు కనబడుతున్నాయి ఎయిర్పోర్ట్ దగ్గర నవ్వుతూ ఉన్నారు ముస్లింల కోసం ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్లో పెట్టాము తర్వాత విద్య కర్మలు పెడతాము ఎక్కువ మంది మైనార్టీలు ఉన్నారు ఉర్దూ ప్రోత్సహించే వాళ్ళు ఉర్దూ చదువుకునే వాళ్ళు తీసుకొచ్చి ఇడబెడితే దాన్ని దిమ్మలు కాని అప్పుడు ఎంత ఒక్క పని చేయలే ఎక్కడ దాన్ని అడగాలి కదా దాన్ని మీరు చెప్పండి మీరు ఇక్కడ ఎంత పుట్టి పెట్టండి ఏమని ఒక్కరు పని ఆరు నెలలు మళ్ళీ రోడ్డు ఇస్తాం మళ్ళీ వేస్తాను ముప్పై మన తొంభై లక్షల రూపాయల సాధికారాన్ని నూనూ పాయలు సాధికారానికి చేస్తాం ఎప్పుడు పెట్టుకోమని చెప్పిన జీవు ఇచ్చా పనగానే పల్లె కావాలంటే ఆయన డెబ్బై లక్షలు ఇచ్చా జీవు గానీ బాల కృష్ణ గారు కూడా అడిగారు రెండు వందల కోట్లు ఉన్నాయి చుట్టారు ఇవాళ మరి ఇవాళ ఇస్తాం అది కమిట్మెంట్ అది కుప్ప కూడా ఉంది ఏ ఒక రూపాయి ఎక్కడికైనా ఒక పైసా ఏమైనా వచ్చినాయో ఒక రోడ్డు వచ్చిందే ఇప్పుడు మేము వచ్చింది వచ్చింద్రా సార్ మమ్మల్ని ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద ఏడున్నర కోట్లు ఇచ్చింది దాంట్లో వాళ్ళు కట్టాల్సిన ఆయన వడ్డీ కట్టా అసలు కట్టా దాన్ని పట్టుకొని ఇచ్చింది మళ్ళా బాయ్ మిగిలిన రెండు కోట్లు రెండున్నర కోట్లు ఐదు కోట్లు బాయ్ మొన్ననే మేము అదే పని మా నెల్లూరుకి వేసినాం నాకు మేము మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసింది మంత్రి నాకు మళ్ళా మళ్ళీ పోయి ఏదో ఒకటి తీసుకొస్తే ఏం చేస్తాము మళ్ళీ ఏదేమైనా ఇది సారీ ప్లానింగ్ టీపీఓ టౌన్ ప్లానింగ్ కింద మూడు కోట్లు ఇచ్చినాడు ఇంత రెండు నెలలు కాదంటే మన మూడు కోట్లు దానికి ఎక్కడైనా గిరిగి డెవలప్ చేద్దాం మీరు అడ్వైజ్ చేస్తే మీరు మా ఊర్లో మా ప్రాంతం మన ప్రాంతాన్ని మనం చేసుకున్నాం ఎక్కడైనా పార్క్ డెవలప్మెంట్ కోసం చేస్తాము డబ్బులు ఇచ్చాము కమిషనర్ గారు ఆయన నడుస్తున్నాడు కలెక్టర్ తర్వాత ఆడ పిలిచి ఓవర్ ఫ్లైఓవర్ దగ్గర ఇమాజిన్ చేశాం ఆడ డెవలప్